జరుగుతున్నాయి అక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ ఓపీస్ ఎలా వస్తున్నాయి ఇన్పేషన్స్ ఎలా ఉన్నారు ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎలా జరుగుతూ ఉన్నాయి టార్గెట్ ఇచ్చిన మేరకు కంప్లీట్ చేస్తున్నారా లేదా అనేటువంటివి కాకుండా అక్కడ ఏదైతే వారికి సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు వారికి ఈ స్టాఫ్ ప్యాటర్న్ లో వారికి ఏదైనా తక్కువగా ఉన్నట్లయితే సంబంధిత అధికారులతో గానీ లేదా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రితో గానీ గౌరవ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హెల్త్ కి సంబంధించిన వారితో కానీ డైరెక్టర్ హెల్త్ వారితో కానీ మాట్లాడి ఇవన్నీ ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం ఈరోజు దిద్దలూరు ఏరియా హాస్పిటల్ తీసుకుంటే గతంలో వంద పడగల హాస్పిటల్ కింద నేను సభ్యుడిగా ఉన్నప్పుడు అప్గ్రేడేషన్ చేయించినటువంటి హాస్పిటల్ కి దురదృష్టవశాత్తు ఆనాటికి ఉన్నటువంటి ఎవరైతే హాస్పిటల్ సూపరింటెండెంట్ గా ఉండినాడో అతని యొక్క అనాలోచిత నిర్ణయం గుండా నలభై పడగల ఆస్పత్రిగా కాబడింది ఇదే దీన్ని మరలా నేను మిగతా అరవై పడకలు పెంచే కోసం ఇటు ప్రక్కనే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయించాను హాస్పిటల్ ప్రిన్సిస్ లో పరిశుభ్రంగా సిమెంట్ రోడ్ వేయించాను చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టించాను వీరికి ఆపరేషన్ థియేటర్స్ లో గానీ మిగతా కావాల్సిన మౌలిక వసతులు ఎక్విప్మెంట్ కి సంబంధించినటువంటి అన్ని కూడా నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన ఈ పదివేల కాలంలో ఈ ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ పర్చేజ్ చేసేదానికి కూడా నేను వారికి ఇది ఇవ్వడం హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ గా వారికి నేను ఇది చేయడం హాస్పిటల్లో ఈరోజు అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్ గారు వారి యొక్క డాక్టర్స్ బృందంతో ఇతర యొక్క మనకి స్టాఫ్ తో వారు చక్కగా ఇక్కడ విధులు నిర్వర్తిస్తా ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నాను ఈ సమావేశంలో కూడా నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా నేను చెప్పాను మీరు మెడికల్ క్యాబ్స్ కండక్ట్ చేయండి ఈ ప్రాంత ప్రజలలో గవర్నమెంట్ హాస్పిటల్ అందిస్తున్నటువంటి వైద్య సేవల పట్ల మనం అందిస్తున్న చక్కటి వైద్య సేవల పట్ల అవగాహన పెంపొందించి తద్వారా వారికి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందుకోమని తెలియచెకోవాల్సిందిగా నేను డాక్టర్స్ కూడా కోరాను వారు కూడా విషయాన్ని అర్థం చేసుకొని విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్ లోనే యాక్షన్ ప్లాన్ ని ఇచ్చేసి ఎందుకంటే మనం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసిన ఉపయోగం ఉండదు ఈ ప్రాంతం కూడా రైతు వారి ప్రాంతం కాబట్టి వారు వారు వారి పనులలో బిజీగా ఉంటారు కాబట్టి ఈ టూ మంత్స్ లో సాధ్యమైనంత మేరకు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి ఈ ప్రాంతంలో ఎవరైతే ఈ యొక్క మెడికల్ క్యాంప్స్ ని ఉపయోగించుకునే దానికోసం చేయమని కూడా నేను కోరాను ఇదే కాకుండా బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ కి సంబంధించిందే కాదు ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ యూనిట్ మీదకి సంబంధించిందే కాదు అలాగే ఈ యొక్క టెస్ట్ టెస్టింగ్ ల్యాబ్ కి సంబంధించిందే కాదు అన్ని రకాల సేవల మీద కూడా కూలంకషంగా మాట్లాడాం తప్పకుండా ఈ ప్రాంతంలో